ఇది నిజంగా దారుణమైన ఘటన. అధికారుల నిర్లక్ష్యానికి మరో నిలువెత్తు రుజువు ఇది. ఇలాంటి ఘటనలు గతంలో ఎన్నో జరిగినా వాటి నుంచి పాఠాలు నేర్చుకోలేదు మన అధికారులు. ఐసీయూలో పేషెంట్ ప్రాణాలకే రక్షణ లేకపోతే ఇక వాళ్లకు భరోసా ఇచ్చేదెవరు? గతంలో వరంగల్ ఎంజీఎం, ఇప్పుడు కామారెడ్డి జిల్లా ఆసుపత్రి. ఆసుపత్రి పేరు మారిందంతే, మిగతాదంతా సేమ్ టు సేమ్. వరంగల్ ఎంజీఎంలో రోగిని ఎలుకలు కరిచినట్లే కామారెడ్డి ప్రభుత్వాసుపత్రిలోనూ ఓ పేషెంట్పై ఎలుకలు దాడి చేశాయి. ఒకటో రెండో కాదు, ఓ గుంపు రోగి మీద పడి ఎక్కడ పడితే అక్కడ కరిచి కోమాలోకి పంపేశాయి. రోగి షేక్ ముజీబ్ కాళ్లు చేతులపై తీవ్రంగా కరవడంతో రక్తం కూడా అంతే స్థాయిలో పోయింది. దాంతో పేషెంట్ పరిస్థితి మరింత విషమంగా మారింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే రోగి బంధువులు గమనించి చెప్పే వరకు ఎలుకలు కరిచిన సంగతి అక్కడి సిబ్బందికి తెలియకపోవటం. తీవ్ర రక్తస్రావంతో పేషెంట్ కండిషన్ సీరియస్గా మారినా అక్కడ పట్టించుకున్న నాథుడే లేకపోయాడు.
మా అన్నయ్య ముజీబ్ అతను కామారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్లో చేరాడు. గత వారం నుంచి అతను ట్రీట్మెంట్ పొందుతున్నాడు. కాబట్టి అతను ట్రీట్మెంట్ పొందిన బెడ్ మీద ఎలుకల బాధ ఉంది సార్. కాబట్టి ఎలుకల బాధ నుంచి మాకు కాపాడాలని విజ్ఞప్తి సార్. మరి ఎలుకల బాధ నుంచి వచ్చే రోగాలు వ్యాప్తి చెందవచ్చు. కాబట్టి ఈ ఎలుకల బాధ నుంచి మాకు రక్షణ పొందించండి సార్.